హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజైతే చికెన్ కన్నా మటన్ కన్నా బిర్యానీకన్నా చాలా ఇష్టం అండి మా వారికి. నీళ్ళ ఎగ్గు కూర అయితే నేను చేయబోతున్నాను. టమాటా పచ్చడి వచ్చేసి వెజ్ ఛానల్లో ఉంటుందండి. మొన్న పెట్టాం మేము, అంతా తాలింపేసి అయిపోయింది. కొంచెం అయితే ఫ్రిడ్జ్లో పెట్టి వెళ్ళాను. ఇప్పుడు మా యోధా కోసం అయితే ఈ టమాటా పచ్చడి అయితే తాలింపు వేస్తున్నాను. రైస్ కూడా వండేసాను. స్కూల్కి వెళ్ళారు పిల్లలు. మధ్యాహ్నం అయితేనేమో ములక్కాయ టమాటా చేసా. ఇప్పుడు టమాటా చట్నీ తాలింపు వేస్తున్నా.
ఎంత బాగుందో కదా. కొంచెం పైన నెయ్యి వేసుకుందామా? అలా మామిడి ఇందాక కొంచెం సాల్ట్ తక్కువైంది అని అన్నదండి, అందుకని మామిడి మేకింగ్ వీడియో తీస్తుంది.
ఇన్ని లైటింగ్ల మధ్య
చూడండి, ఇదిగోండి. బా చూసారా ఎంత కమ్మగా ఉంటుంది తెలుసా? ఆనండి ఒకసారి, ఆనండి, అంత బాగుంటుంది. ఇప్పుడైతే ఒకసారి సొంత టేస్ట్ చూపించి నేను ఒక ముద్ద టేస్ట్ చేస్తా. అబ్బా నా నోరు ఆగట్లేదు ఇంకా. ఓకేనా అండి, టేస్ట్ చేద్దాం.
ఒక అరకిలో చికెన్ అయితే తీసుకొని నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించేసి కళాయి పెట్టేసుకుని ఒక మూడు పావులు ఆయిల్ వేసేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ కట్ చేసి వేసాను. అలానే నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసాను. మంచిగా ఉల్లిగడ్డలన్నీ మగ్గిపోయాయి. ఇప్పుడు కడుగు పెట్టుకున్న చికెన్ ఉంది కదా, చికెన్ని దీంట్లో వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చిన్న రోట్లో అయితే దంచి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఎల్లిపాయలు నిండుకున్నవి, రేపు ఎల్లిపాయలు తీసుకురావాలి. ఇక్కడైతే కేజీ ఎల్లిపాయలు వచ్చేసి నాలుగు వందలు అండి. మీ దగ్గర అయితే ఎంతో చెప్పండి. ఇప్పుడు చికెన్ వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చికెన్ అయితే ఆయిల్లో మంచిగా మగ్గిందండి. ఒక స్పూన్ అయితే పసుపు వేస్తున్నాను. ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే చికెన్ అడుగంటినట్టు అవుతుందని నేను పసుపు వేయను. ఇప్పుడు పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అటుపక్క టమాటా పచ్చడి అయితే తాలింపు వేసానండి, యోధాకి ఇష్టమని. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చ పచ్చగా చిన్న రోట్లో నూర, వెల్లిపాయలు నాలుగే ఉన్నాయని మిక్సీ పట్టలేదు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్లో అయినా మటన్లోనైనా చేపల్లో అయినా అప్పటికప్పుడు నూరు వేసుకుంటే స్మెల్ నాన్ వెజ్ బాగుంటుంది, చికెన్ కూడా టేస్ట్ ఉంటుంది. ఒక రెండు నిమిషాలు అయితే మగ్గనిద్దాము. టమాటా పచ్చడి కూడా తాలింపు అయితే వేసానండి. చికెన్ అయితే ఆయిల్లో మంచిగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల మీద కొంచెం ఓ రెండు స్పూన్లన్నర కారం అయితే వేసాను. అలానే ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేస్తున్నా. కలపను, కలపలేకపోతుంది, కలుపుతా. చికెన్లో వాటర్ పోయిపోయినా కూడా మూత పెట్టుకోకపోయినా కూడా ఆల్రెడీ చికెన్ ఉడికిపోయింది సన్నటి మంట మీద, వాటర్ పోయిన అవసరం లేదు. ఇలా చేసుకుంటే ఒక రెండు మూడు రోజులు ఉంటుంది చికెన్ పాడవకుండా. వాటర్ పోసామనుకో ఎండాకాలం కదా, నెక్స్ట్ డేకి పాడైపోయింది. ఉప్పు కారం వేసాముగా, ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దామండి. అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర ఉంటే వేసేసుకున్నాను. ఇప్పుడు లాస్ట్కి అయితే ఒక చిన్న స్పూన్తో ఓన్లీ ధనియాల పొడి, లైట్గా వేయించిన ధనియాల పొడి. గరం మసాలా అయితే వేయట్లేదు, కావాలంటే మీరు గరం మసాలా వేసుకోండి.
ఇక్కడ ఉంది అర్థం ఉందిగా.
నేనైతే గరం మసాలా వేయలేదు. మూత కూడా పెట్టుకోకుండా ఈరోజు అయితే చికెన్ కూర అయితే నేను చేశాను అనమాట. వాటర్ కూడా వేయలేదు. అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. ఈజీగా సింపుల్గా చేశాను చికెన్ని, ఎక్కువ మసాలా లేకుండా ఇలా చే
దీంట్లో పక్కన
చూసారు కదండి, చాలా సింపుల్గా ఈజీగా చికెన్ ఫ్రై అయితే ఈ విధంగా చేశాను. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. Thank you అండి.
నాకేం చెప్పకు
ఒక మూడు ఉల్లిగడ్డలు అయితే పెద్ద సైజు తీసుకొని నీట్గా కడిగి పొట్టు తీసి సన్నగా ఇలా కట్ చేసుకున్నాను. అలానే నాలుగు పచ్చిమిరపకాయలు కూడా కడిగి ఇలా కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసి ఒక గిన్నె అయితే పెట్టుకున్నా, రెగ్యులర్గా వాడే చట్టి గిన్నె అయితే పెట్టుకున్నా. దీంట్లో ఒక రెండు పావులు ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. జీలకర్ర, తాలింపు గింజలు అలాంటివి ఏమి వేయద్దు. ఇది నీళ్ళెగ్గు కూర, రెండు రోజులైనా పాడవకుండా ఉంటుంది అనమాట. చింతపండు తినని వాళ్ళు కూడా ఇలా చేసుకుంటే బాగుంటుంది ఈ నీళ్ళెగ్గు కూర. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఆయిల్లో ఈ ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి మంచిగా మగ్గనివ్వాలి.
ఒకసారి మూత తీసి చూద్దామండి. చూసారు కదా, ఆయిల్లో ఉల్లిగడ్డ ముక్కలు పచ్చిమిరపకాయలు మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడైతే ఒక అర స్పూను పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఉల్లిగడ్డలు కూడా మంచిగా మగ్గిపోయాయండి ఆయిల్లో. ఇప్పుడైతే సాల్ట్ వేసుకోవాలి. అసలు ఈ కూర అంటే మా మా వారికి ప్రాణం లేచి వస్తుంది అనమాట. అన్నం తినను అని అన్నా సరే ఈ కూర చూడంగానే అన్నం తినాలంటే టెంప్ట్ అయిపోతాడు అనమాట. ఒక ముద్ద ఎగస్ట్రానే తింటాడు ఈ కూర ఉన్న రోజు. ఒక రెండు స్పూన్లు అయితే కారం అయితే వేసానండి. అలానే సాల్ట్ కూడా ఒక రెండు స్పూన్లు అయితే సాల్ట్ వేస్తున్నాను, ఎందుకంటే వాటర్ పోస్తాం కాబట్టి. తేజు మా తమ్ముడు పిల్లలు వచ్చారనమాట. మా తమ్ముడు మా తమ్ముడు పిల్లలు, మా ఇద్దరు మేనకోడళ్ళు ఇడ్లీ చేస్తే తిన్నారు. చికెన్ తీసుకొచ్చాము, అది కూడా వండుతా. దొండకాయ కూర చేసా ఆల్రెడీ. నైట్ చేపల పులుసు ఉంది, దొండకాయ కూర చేసా. ఇప్పుడు పిల్లలు కూడా తింటారు కదా అని నీళ్ళు ఎక్కువ కూర చేస్తున్నా. చికెన్ కూడా వండాలి. ఉప్పు కారం వేసుకున్నాం, ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలండి. ఉప్పు కారం వేసుకున్నాం కదండి, నూనెలో మంచిగా మగ్గిపోయి ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకొని ఒకసారి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, కరివేపాకు ఇలాంటివి ఏమీ వేయొద్దండి. ఈ మనం వాటర్ పోసాం కదా, ఈ ఎసరు ఒక పొంగు వచ్చేంత వరకు మరగనివ్వాలి. చూసారు కదండి, పులుసు అయితే మంచిగా పొంగు వచ్చిన తర్వాత స్టవ్ తగ్గించుకొని నేను ఒక నాలుగు కోడిగుడ్లు అయితే కొట్టి వేసాను అనమాట. ఇప్పుడు గంటతో కలబెట్టుకోవద్దు, ఈ కూరని ఇలానే ఉంచి మూత పెట్టుకుంటే మనకి సన్నటి మంట మీద ఉడుకుతుంది. గ్యాస్ హైలో పెట్టుకోవద్దండి, సిమ్లోనే పెట్టుకోవాలి. చూసారు కదండి, కూర ఏ ఎగ్గుకు ఆ ఎగ్ ఉంది. మనం గంటతో ఇప్పుడు కలబెట్టుకోకుండా జస్ట్ ఒకసారి ఇలా ఇలా చూద్దాం. చూసారుగా, సపరేట్గా ఎగ్గుకి ఎగ్గుకే ఉంది. ఇంకా దీంట్లో ధనియాల పొడి ఏమి వేయొద్దని చెప్పి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ధనియాల పొడి ఏమి వేయద్దు. కావాలంటే దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ధనియాల పొడి వేసుకున్నారనుకో సేమ్ చికెన్ లాగా ఉంటుంది. కాబట్టి దీంట్లో ఏం వేయకుండా ఉంటేనే ఇది నీళ్ళ ఎగ్గు కూర అంటారు. మా చేతుని అయితే మామ ఎగ్గు కూర అంటాడు, మా చెల్లి అయితే ఎగ్గు బావ అంటది. ఎగ్గుల కూర ఇష్టంగా తింటుందని ఎగ్గు బావ అని పేరు పెట్టింది. ఇంకొక రెండు నిమిషాలు ఉంచేస్తే మనకి కూర అంతా అయిపోయినట్టేనండి. స్టవ్ అయితే ఆఫ్ చేశానండి. చూసారు కదా, నీళ్ళు ఎగ్గు కూర అయితే అయిపోయింది అనమాట. ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇటు పక్క అయితే దొండకాయ కూర చేసా అండి. చూసారు కదా, దొండకాయ కూర మరీ ఫ్రైలా కాకుండా కూరలా చేశాను, చాలా బాగుంది. ఇప్పుడైతే మేము తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాము.